ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయం నుంచి ఆరవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్.
మనస్సుని జయించిన వానికి మనస్సే మిత్రులలో ఉత్తముడు.
కానీ ఆ విధంగా చేయడంలో విఫలుడు అయిన వానికి అతని మనస్సు పరమశత్రువుగా ఉండిపోతుంది. మన మనస్సే అంటే మనము జాగ్రత్తగా మనం దాన్ని మన మనస్సుని మం ట్యూన్ చేసుకునే విధంలో ఉంటుంది అన్నమాట. అంటే మనస్సుని మనం మంచిగా ట్యూన్ చేసుకుంటే ఆ మనస్సే మనకి అద్భుతమైనటువంటి ఒక మిత్రుడిగా మనకి సహాయకారిగా ఉంటుందన్నమాట. అలా అలా చేయడంలో విఫలుడు అంటే మనస్సుని ఎప్పుడైతే కంట్రోల్లో ఉంచుకోలేకపోతాడో మనిషి, అదే పరమశత్రువుగా మనిషికి తయారవుతుందన్నమాట. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.